ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు, సర్వశుభములు. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన విషయం గురించి మనం చర్చించుకుందాం. చనిపోయిన వారు భూమిపైన ఇంకా బ్రతికున్న తమ వారిని చూస్తారా? ఈ ప్రశ్న గురించి బైబిల్ ఏమని సమాధానం చెబుతుందో మనం ఈరోజు తెలుసుకుందాం. చాలామంది తమ వారు చనిపోయిన తర్వాత ఈ భూమిపైననే ఇంకా తిరుగుతుంటారని, లేదంటే చనిపోయినాక ఈ భూమిపైన ఏం జరుగుతుందో, తమ వారు ఏం చేస్తున్నారో అని తమ ఆత్మలు తిరుగుతుంటాయని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఈ ప్రశ్న క్రైస్తవ సమాజంలో కూడా కొందరికి కలగక మానదు. ఏంటిదని అంటే, చనిపోయిన వారు ఖచ్చితంగా పరదైసులో ఉండి భూమిపైన ఏం జరుగుతుందో చూస్తారని కొంతమంది చెప్తా ఉంటారు. ఇంకొంతమంది లేదు, చూడరు, చనిపోయిన వారిక తమ వారిని ఎన్నటికీ చూడరు, ఎందుకంటే వారు నిత్య విశ్రాంతిలో ఉంటారు కాబట్టి వారు చూడరని చెప్తా ఉంటారు. అయితే బైబిల్ ఏమని సమాధానం చెబుతా ఉంది మనం తెలుసుకుందాం రండి. యెషయా గ్రంథము 38వ అధ్యాయం 11వ వచనం ఒకసారి చూద్దాము. మృతుల లోక నివాసినై ఇకను మనుష్యులను కానకపోదునని నేను అనుకొంటిని. ఇక్కడ మనం చూసినట్లయితే చనిపోయిన తర్వాత ఎవరు కూడా మనుషులను అస్సలకి చూడరు. తమ వారిని, బ్రతుకున్న వారిని, భూమిపైన బ్రతుకున్న వారిని ఎప్పటికీ వారు చూడరు. ఎందుకంటే వారు చనిపోయారు, వారు విశ్రాంతిలోనికి వెళ్ళిపోయారు. కాబట్టి తమ వారు ఏడుస్తున్నారా, ఎవరెవరు వచ్చారు, చనిపోయిన వారి చుట్టూ ఎవరెవరు కూర్చుండి ఏడుస్తున్నారా అనే ఈ విషయాలు చనిపోయిన వారు అసలుకి పట్టించుకోరు. భూమిపైన ఏం జరుగుతుంది, తన కుటుంబంలో ఏం జరుగుతుంది, తన వారు ఏం చేస్తున్నారన్న విషయం గురించి వారికి ఇక చింత అనేది లేదు. ఆ విధంగానే ప్రసంగి గ్రంథము 9వ అధ్యాయము ఒకసారి చూద్దాం. ప్రసంగి గ్రంథము 9వ అధ్యాయం 5వ వచనంలో కూడా, బ్రతికి ఉండు వారు తాము చత్తురని ఎరుగుదురు, అయితే చచ్చిన వారు ఏమియో ఎరగరు, వారి పేరు మరవబడి ఉన్నది, వారికి ఇక ఏ లాభమును కలగదు. చనిపోయిన వారు ఏది కూడా ఎరగరని బైబిల్ చెబుతా ఉంది. చనిపోయాక ఏ విషయం కూడా వారికి తెలియదు. ఆ విధంగానే సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతిస్తురు, మృతులు ఎలాగున నీకు స్తుతులు చెల్లించుదురని. కాబట్టి చనిపోయిన వారు ఖచ్చితంగా భూమిపైన ఉన్న వారిని ఎప్పటికీ చూడరు.